ఇక్కడ జపమాల జరుగుతుంది అనమాట. మనం మనం మన ఊర్లో తెలుగులో చేస్తాం కదా, వీళ్ళు తమిళ్లో చేస్తున్నారు. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును కాక, ఇదంతా చేస్తాం కదా మనం. సో అది ఇక్కడ వీళ్ళు తమిళ్లో చేస్తున్నారు అనమాట. ఇవి పద్నాలుగు స్థలాలు లాగా ఉన్నాయి. సో మేబీ ఏదనుకుంటా, సో అక్కడ చేస్తున్నారు. అండ్ మీకు చూపిస్తా, ఇక్కడ వెనకాల ఇసుక కనపడుతుంది కదా, ఈ ఇసుక సుమారుగా ఒక two and half three kilometres ఉంటుందంట. చాలా మంది మొక్కులు ఉన్నోళ్ళు ఆ మోకాళ్ళ మీద ఇక్కడ నుంచి అక్కడ వరకు నడుస్తున్నారు. అండ్ కొంతమంది అడుగులు అడుగు వేస్తా నడుస్తున్నారు. సో చాలా కష్టం అంట ఇది. శేషన్న కూడా చెప్పాడు, నేను ఏదైనా మొక్కుకుంటాను కానీ ఇది మొక్కుకుండా, because ఇది చాలా కష్టం. త్రీ కిలోమీటర్స్ మోకాళ్ళ మీద నడుస్తారు మొక్కులు ఉన్నోళ్ళు, చాలా కష్టం. సో అని చెప్పి, సో మీరు చూడొచ్చు వెనకాల వాళ్ళంతా ఆక్కుంటా ఆక్కుంటా నిదానంగా అలా నడుచుకుంటా వస్తున్నారు అనమాట. సో ఇది ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది ఇది. అలవాటు ఉన్న వాళ్ళు నడుస్తారు. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు కొంచెం కొత్త అనుకుంటా, అంటే కొత్త మీన్స్ కొంచెం కష్టంగా ఉంటుంది త్రీ కిలోమీటర్స్ ఇసుకలో అలా నడవాలంటే. సో చూద్దాం ముందు ముందు మనం కూడా ఏమన్నా నడవడానికి దేవుడు సహకరిస్తాడేమో అండ్ మనం మనస్ఫూర్తిగా అనుకుంటే జరుగుతాయంట. Let's see. So ఇప్పుడైతే మెయిన్ చర్చ్ కాడికి వెళ్తున్నాం, పాత చర్చ్ కాడికి. అక్కడ విజువల్స్ అన్ని మీకు చూపిస్తా. అదేనండి పాత చర్చ్, శేషన్న చెప్పాడు కదా, సో అప్పట్లో ఉన్న చర్చ్ అదేనంట. సో ఇవన్నీ కొత్త కట్టిన చర్చ్ ఇది. అండ్ ఆపోజిట్ లో కనపడుతుంది కదా అది. సో ఇవన్నీ ఇప్పుడు కొత్త కట్టిన చర్చిలు అనమాట. చూడండి మోకాళ్ళ మీద నడిచే వాళ్ళు ఎలా నడుస్తున్నారో. ఇది పాత చర్చ్ అనమాట. సో ఫైనల్ గా వచ్చేసాం అనమాట పాత చర్చ్ దగ్గరికి. సో ఇదే ఈ చర్చి ఆ పాతదే, అన్నిటికన్నా ఫస్ట్ నుంచి ఉన్న చర్చ్, మిగతా అన్ని కొత్త చర్చిలు అనమాట. సో నేను బ్లాగ్ చేస్తుంటే ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు చాలా మంది వింతగా చూస్తున్నారు, అంటే వాళ్ళు గుర్తుపడతారు కాబట్టి కొంచెం సిగ్గు అవుతూ ఉంటది. కానీ బట్ మీ అందరూ చూపించాలి అండ్ వ్లాగ్ లో ఇదంతా చూపించాలని ఇలా చేస్తున్నా. సో ఇదే ఇదే పాత చర్చ్ అనమాట. సో చుట్టుపక్కల చాలా చర్చిలు ఉన్నాయి. బేసిక్ గా చర్చిలు మేము పొద్దున్న నుండి స్టార్ట్ చేస్తే ఇప్పుడు పన్నెండు అవుతుంది. ఓన్లీ చర్చిలు తిరగటానికే టైం సరిపోవట్లేదు. సో ఎవరన్నా వెలంగిని రావాలనుకుంటే ఒక ఐదారు రోజులు, ఒక వన్ వీక్ టైం పెట్టుకుని వస్తే హ్యాపీగా మొత్తం అన్ని తిరిగి చూడొచ్చు అనమాట. సో అలా ఉంటది పరిస్థితి. నమస్తే నమస్తే. బేసిక్గా ఈ చెట్టు చూశారు కదండి, ఈ చెట్టుకి కొత్తగా పెళ్ళైన జంటలో ఆ, పిల్లలు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు అలా ఉయ్యాల్లా కడతారు. నేను బ్యాక్ నుంచి కెమెరాలో తీసి చూపెడతాను మీకు క్లారిటీగా. సో ఇలా ఉయ్యల్లా అదిగో అలా ఇది ఇక్కడ కనపడుతుంది కదా, ఆ ఉయ్యల్లా కడతారు. అండ్ ఇల్లు లేని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు తాళం ఒక తాళం కప్ప తీసుకొచ్చి దానికి ద- ఆ, ఆ, కడతారనమాట. మాకు ఇల్లు త్వరగా అవ్వాలి అని అలా ఒక నమ్మకం అనమాట. ఇక్కడ ఇక్కడ కడితే జరిగిద్ది అనేది నమ్మకం వెలంగిని మాత చర్చి దగ్గర. ఇది పాత చర్చి పక్కనే ఉంది. సో ఇక్కడ చాలా మంది జంటలు వచ్చి ఉయ్యాలు కట్టడం, ఆ వాళ్ళ తాళికి సంబంధించిన పసుపు తాళ్ళు ఉంటాయి కదా, అవి కట్టడం అలా చేస్తా ఉన్నారు. సో చాలా మంచిగా అనిపించింది నాకు ఇది చూసినప్పుడు.